కదలిరా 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 కదలిరా. కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి గారి నాయకత్వం, బడేటి, జై బడేటి.
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభి
వాళ్ళు ఇచ్చి దండిచ్చి.
అక్కడ తీసి ఆయన తీసి ఆశీర్వదించారు అమ్మవారు.
వృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైతో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు.
నాయకత్వం తెలుగుదేశం పార్టీ లాలి బడేటి నాయకత్వం. జై బడేటి, జై బడేటి, జై బడేటి.
నువ్వెక్కడ ఉంటావమ్మా? కానీ రేపు వచ్చిన తర్వాత బడిలో ఉంటావు. తెలుగుదేశం పార్టీ రావాలా లేదా? అవసరం ఉందా? అవసరం ఉందా? మీ తల్లిదండ్రులు చెప్పాలి. తెలిసిందా మీ పేరు?
మళ్ళీ మళ్ళీ ఒకసారి వన్ మోర్. సౌండ్ సౌండ్ సరిపోలే.
అందరూ మరి ప్రతి ఒక్కరి ఇంటి తట్టేది ఒకటే, మరి ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో ఈ పోరాటం. మీ అందరూ సహకరిస్తేనే మన రాష్ట్రం బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు, మన భవిష్యత్తు బాగుంటుంది. అన్నీ చూస్తున్నారు. ఈ రౌడీ పరిపాలన నుంచి బయటికి రావాలి అని అంటే మన ఆంధ్ర రాష్ట్రానికి స్వాతంత్రం రాలా, వచ్చిన దాన్ని తీసుకెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ గద్దె దింపాలి, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి స్వేచ్ఛాయుతమైన వాతావరణం కల్పించాలి. Thank you. Vote వేయటం మటుకు మర్చిపోమాకు. తప్పనిసరిగా మీ అందరి సహకారం తప్పనిసరిగా అందించాలి. అందరూ పోరాటం మనందరిది, అందరూ అందరూ చేయి చేయి కలుపుకొని ప్రతి ఒక్కరు కూడా తప్ప తెలుగుదేశం పార్టీ రాకపోతే అందరూ మూటాపురం మీరు నేను అందరూ వెళ్ళిపోతున్నాయి రాష్ట్రం నుంచి. అవునా కాదండి? మీరు ఆలోచించండి. కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. రేపు పోరాటం చేసేది మనందరి కోసం. ఇందాక ఆవిడ ఇటే అటే పని ఆవిడ అటే పని ఈవిడ నేను అందుకే వీళ్ళ ముగ్గురికి చెప్పాను ఇందాక.
పెట్టుకుని చెప్పాలి కదా మీరు. మీరందరూ కూడా సహకారం చేస్తేనే మళ్ళీ రాష్ట్రం బాగుంది. మనమే మీరే అనుకోండి.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన ఐక్యత, వర్ధిల్లాలి బడేటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి, జై బడేటి, జై బడేటి. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన ఐక్యత, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తుంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
భాగంగా మరి పదిహేడో డివిజన్ జరగడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా తెలుసుకుని ఏదైతే నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం పోరాటం చేస్తుందో ఈ రోజున ప్రజాగళం అంతా కూడా రోడ్లెక్కి జగన్మోహన్ రెడ్డి దానికి దింపడానికి ప్రతి ఒక్కరు కూడా చైతన్యం అయ్యారు. ఏదైతే సొంత చెల్లి కూడా వాళ్ళ ప్రశ్నిస్తుందో దేనికి సిద్ధం అనేది వాళ్ళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాడివి నువ్వు దేనికి సిద్ధం అని చెప్పి ప్రశ్నిస్తుందంటే ముందు చెల్లి చెప్పిన దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద గారు ఉంది. ఎందుకంటే ఏ ఊర్లో చూసినా అభివృద్ధి లేకోకుండా మురికి కోపాలుగా తయారు చేసి ఈ రోజున మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా శంకుస్థాపనలు అని చెప్పి, అలాగే ఏదైతే కుల సంఘాలకి అన్ని మేమందరం కూడా ఇల్లు స్థలాలు ఇస్తామని చెప్పి కపట నాటకాలు ఏదైతే చేస్తున్నారో, అంటే ప్రజలకు ఇచ్చిన స్థలాలలో ఇల్లు కట్టించలేని వారు కుల సంఘాలకి ఇల్లు కట్టిస్తారనేది అందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత వాళ్ళందరి మీద కూడా ఉంది. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి ప్రజలను ఏదైతే మోసం చేస్తున్నారో మళ్ళీ ఐదు సంవత్సరాలు మోసం చేయడానికి వీళ్ళన్నీ కూడా మళ్ళీ రంగులు వేసుకుని వస్తున్నారు. తప్పనిసరిగా వీళ్ళకి గుణపాఠం చెప్పడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా సిద్ధంగానే ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తా ఈ పార్టీని బంద్ పెడదామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. ఎందుకనంటే ఇక రెండు నెలలే పరిపాలన చేసేది, ఎంత ఎంతవరకు దొరికితే అంతవరకు అప్పు చేసేయటం, అలాగే ప్రజలందరినీ కూడా రేపు పొద్దున్న తాకట్టు పెడతానికి కూడా సిద్ధమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపాలని ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. ప్రజలు కూడా చైతన్యవంతంగా ఎప్పుడైతే ఈ పార్టీ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపుతామో అప్పుడే రాష్ట్రానికి మనుగడని అందరూ కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతంతో ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వెళ్ళేందుకు సాదరంగా ఆహ్వానిస్తూ కూడా ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని చెప్పి వాళ్ళే ప్రజలందరూ కూడా స్పందిస్తున్నారంటే ప్రజా స్పందన ఏ విధంగా ఉంది, ఈ ప్రజా వ్యతిరేకత ఎలాగా ఉందనేది వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడుతో చేయి కలిపారో రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడటం ఖాయం. ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో నూట అరవై సీట్లు పైగా గెలవాలని చెప్పి వాళ్ళు అంకిత భావంతో పనిచేస్తున్నారో ప్రజలందరూ కూడా దానికి సహకరించాలని సందర్భంగా.